ఆ వింత వింతలు తోలు బొమ్మలు పరిపూర్ణ జలధిలో మూతలు ఈ కీలు బొమ్మలు, పరిపూర్ణ జలధిలో మూతలు ఈ కీలు బొమ్మలు, భ్రాంతిరహితమైన గురువుని చెంత చేరిన చోడ చాక్షరి, భ్రాంతిరహితమైన గురువుని చింతజేరిన చూడ చాక్షరి, సంతతంబుల్ సంతతం సంతతంబున ద్వాద్వాక్షరి చింతలు చేసేటి వారికి ఏదిరా ఈ జనన మరణము, నిజబోధగని నాలెదురా ఈ మోక్ష నరకము. జై శ్రీరామ్. మరి చాలామంది మిత్రులు ఏడుకొండలు ఓన్లీ వీడియోలకైనా, క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నాడా, క్షేత్రస్థాయిలో ఎవరినన్నా ప్రోత్సహిస్తున్నాడా, క్షేత్రస్థాయిలో తనతో పాటు కొంతమందిని తన వైపు తీసుకొస్తున్నాడా ధర్మం వైపు అంటే చెప్పడానికి మేము ముందుకు రావడం జరిగింది. ఇది రెండో వీడియో, నా గురించి రెండో వీడియో. నేను రెండోసారి విజయం సాధించాను. నేను మీకు చూపిస్తున్నాను. ఇది గవర్నమెంట్ నుంచి, ప్రభుత్వం నుంచి నాకు అందిన లెటరు. ఇదిగో సమాచార హక్కు చట్టం ద్వారా. మరి నేను ఇది అంటే ఇది పూర్తిగా మీకు చదువుకోవడానికి వీలుగా మరొక వీడియో అందిస్తాను. ఇప్పుడైతే నేను చదువుతాను. తలకొండపల్లి మండలంలో దేవాదాయ శాఖ ఆధీనంలోనే ఎన్ని ఉన్నాయి, వాటి ప్రభుత్వం నుండి ఎందుకు ఖర్చు చేస్తున్నారు, మరియు దేవాలయం నుండి ప్రభుత్వానికి ఎంత ఆదాయం యొక్క వివరాలు మీరు అడిగినారని నన్ను వాళ్ళు ప్రభుత్వం అంటుంది. అయితే తలకొండపల్లి మండల పరిధిలో మీరు అడిగిన సమాచారం మా వద్ద ఉండదు జవాబిచ్చారు ప్రశ్నకు. కావున మీరు ఇట్టి సమాధానం కొరకు దేవాదాయ శాఖను సంప్రదించగలరు. ఓకే, సంతోషం. ఎందుకంటే దేవాలయ భూములు, దేవాలయ రికార్డులు మా దగ్గర లేవు, దేవాదాయ శాఖను కలెక్టర్ ద్వారా అని చెప్పడం జరిగింది. అది నాకు కూడా చెప్పడం జరిగింది. ఇందులో కూడా వాళ్ళు అదే సమాచారం ఇచ్చారు. తలకొండపల్లి మండలానికి రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్దెనిమిది వరకు ప్రభుత్వం నుండి ముస్లిం మసీదులకు మరియు ముస్లిం శ్మశాన వాటికలకు మరియు పహారీ గోడల నిర్మాణానికి నిధులు ఎన్ని మంజూరు చేయబడినాయి, మరియు ఆ యొక్క నిధులను మండలంలో ఎన్ని గ్రామాలకు ఇవ్వబడినది, ఏ ఏ గ్రామానికి ఎన్నో నిధులు ఇచ్చారో మీరు వివరాలు వివరాలు అడిగారు, మేము మీకు ఇస్తున్నాము. మీరు అడిగిన సమాధానము ఇక్కడ కంప్యూటర్ ప్రింట్గా జతపరచడం జరిగింది. చూడండి, నేను వీడియో పెడతాను. అయితే ప్రభుత్వము మనం పోరాటం చేస్తే పని ఫలిస్తుందండి, గుర్తుపెట్టుకోండి. నేను పోరాటం చేస్తున్నాను, ప్రభుత్వం గుర్తిస్తుంది. మనం పోరాటం చేస్తే తప్పకుండా పోరాటం చెయ్యాలి, కొంచెం శ్రద్ధ పెట్టాలి, కొంచెం కష్టం ఉంటుంది, కొంచెం ఓర్చుకోవాలి, కొన్ని ఆరోపణలు వస్తుంటాయి, కొన్ని ఇబ్బందులు, కొన్ని దుష్టశక్తులు గురి చేస్తుంటాయి. ఆ భగవంతుని మీద భారం వేసి పని మొదలుపెట్టాను నేను. ఆ కాషాయాన్ని నమ్ముకున్న వాళ్ళ మీద భారం వేశాను. అది పార్టీలకు అతీతంగా కాషాయాన్ని ఎవరు నమ్ముకుంటే వాళ్ళే. అయితే ఇక్కడ చిన్న విజ్ఞప్తి చేస్తున్నా ముస్లిం సోదరులకు, మీరు ఎవరు నొచ్చుకోవద్దు. నేను సమాచారం అడిగాను, వాళ్ళు ఇచ్చారు. మా హిందువులకు కొంచెం జ్ఞానం రావాలని నేను ఈ సమాచారం తీసుకోవడం జరిగింది. నేను ఎవరిని కూడా నొచ్చుకోదని చెప్ తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి మీరు చాలా చక్కగా నిధులను రాబట్టుకుంటూ మీ మసీదులను, మీ ఆ శ్మశాన వాటికలను అభివృద్ధి చేసుకుంటున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు పోరాడి, మీరు పోరాడకపోయినా మీకు మా ప్రభుత్వాలు, మన ప్రభుత్వాలు మీకు ఇస్తున్నాయి. సంతోషం. మీరు చాలా విజయం, ఏ కష్టపడకుండా మీకు నిధులు వస్తున్నాయి. మిమ్మల్ని సెల్యూట్, మీకు సెల్యూట్ చేయొచ్చు. మిమ్మల్ని ఇక్కడ అభినందిస్తున్న ముస్లిం సోదరులను, ముస్లిం సోదరి సోదరిమణులను ఈ విషయంలో నేను అభినందిస్తున్నా. మా మా వాళ్ళకే అన్నీ సమానమే, అంతా సమానమే అని వెర్రి వెంగళ్ళప్పలా కొంతమంది మాట్లాడుతుంటారు. వారికి జ్ఞానోదయం కలగడానికి ఈ సమాచారం మళ్ళీ వీడియోలు అందిస్తా. బాగా ఏడుకొండలు ఏం పని చేయట్లేదు, తిని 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 తింటున్నాడు, వీడియోలు చేస్తున్నాడు అనే అనే వాళ్ళకి సమాధానం చెంపపెట్టు లాంటిది. చాలా కష్టంతో కూడుకున్న పనులు చేస్తున్నాం మనం, చెప్పుకోవడం లేదు. ఇప్పుడు మనకు అనేక మంది మిత్రుల సహకారం కూడా లభిస్తుంది. అనేక మంది మన వీడియోలపై స్పందిస్తున్నారు. మన వీడియోలు చాలా చాలా జిల్లాలకు కూడా వెళ్తున్నాయి కనుక మనం చేసిన ధర్మ పోరాటం కూడా మేము ముందుంచే ప్రయత్నం చేస్తాను. ఇంకా వెళ్దాం. అయితే ఇక్కడ వచ్చేసి ఫండ్ ఎంత వచ్చింది, ఏ వరకు వచ్చింది నీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియోలో చెప్పేస్తాను. జీపీ నేము మజీదు, ఇది రెండు వేల ఒకటి నుంచి ఎంతవరకు రెండు వేల పద్దెనిమిది వరకు అడిగాను ఈ సమాచారం అప్పట్లో. అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మజీద్ వెల్జాల్ గ్రామ పంచాయతీకి, గ్రామానికి ముస్లింలకు అంటే వారి మసీదుల నిర్మాణానికి అయితే మరి వారి అవసరాల మేరకు ఎంత ఇచ్చారయ్యా అంటే ఒక లక్ష యాభై వేలు. ఇది ఈ డేట్ వచ్చేసి ఇరవై ఐదో తారీఖు ఏడో నెల రెండు వేల పద్నాలుగులో ఒక లక్ష యాభై వేలు ప్రభుత్వం నుంచి మైనార్టీ ఫండ్ పేరిట మరి ప్రభుత్వాలు వారికి వెల్జాల గ్రామానికి చెల్లించడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి. తర్వాత మసీదు తలకొండపల్లి గ్రామానికి ఒక లక్ష యాభై వేల రూపాయలు మరి సేమ్ రెండు వేల పద్నాలుగులో రావడం జరిగింది మరమ్మతుల కోసం. సంతోషం, మంచిదే. మజీద్ ఖానాపురం ఒకట్లు పదులు ఒకట్లు పదులు వేలు పదివేలు లక్ష లక్ష రూపాయలు ప్రభుత్వం మైనార్టీ ఫండ్ నుంచి అంటే వాళ్లకు కేటాయించడం జరిగింది. మరి తర్వాత మజీదు నామెంతపురం చిన్న గ్రామం అండి. నామెంతపురం రాయచూరు పక్కన మాదరం మధ్యలో ఉండే చిన్న గ్రామం. ఆ మసీదు కూడా లక్ష రూపాయలు కేటాయించడం జరిగింది.
తర్వాత మజీదు చిన్నదన మా గ్రామం, మా సొంత గ్రామం మజీదు చిన్నదన మా గ్రామంలో ఒకట్లు పదులు వేలు పదివేలు లక్షలు. ఎందుకంటే కొంచెం మరి అంకె తప్పిపోతే కష్టం కదా. మా గ్రామము, మా స్వగ్రామము, మా ముస్లిం సోదరులు, మా మిత్ర బృందము సాధించిన ఘనత లక్ష రూపాయలు కేటాయించడం జరిగింది. వినండి, బాగా శ్రద్ధ పెట్టినండి. హిందువులు అలా మీరే వినండి, సెక్యులర్ హిందువులు ఎక్కువ వినండి. నేను వారికి ఇచ్చిన తప్పనట్లేదు, వాళ్ళు సాధించుకుంటున్నారు అలా, వారిని నేను అభినందిస్తున్నాను. మళ్ళీ మీరు కూడా నా మీద కోపం పెంచుకోకండి. మా వాళ్ళకి జ్ఞానం కలగాలంటే మిమ్మల్ని చూపించక తప్పలేదు మాకు. మస్జిద్ చుక్కాపురం ఒకట్లు పదులు వేలు పదివేలు లక్షల లక్ష నలభై వేల రూపాయలు. లక్ష నలభై వేల ఒకటి పదులు వందలు వేలు పదివేలు పద్నాలుగు వేల రూపాయలు అనుకుంటా. జరా చూద్దాం. పై ఒకట్లు పదులు వేలు లక్ష నలభై వేలు అండి. లక్ష నలభై వేలు పద్నాలుగు వేల లక్ష. ఒక్క నిమిషం మనం సరే. మస్జిద్ చుక్కపురం లక్ష నలభై వేలు అండి. అయితే ఇక్కడ చిన్న మనకు ఈ లెటర్లో ఏం చెప్పారంటే అది కూడా మీకు చెప్తున్నాను మళ్ళీ. అయితే ఈ ఫండ్ అంతా కూడా వక్ఫ్ వక్ఫ్ బోర్డు నుండి మరి ముస్లింల కోసం కేటాయించడం కూడా ఇక్కడ మన సమాచారం ఇవ్వడం జరిగింది. అది కూడా మనం ఆలోచించవలసిన విషయం. అంటే ఈ వక్ఫ్ బోర్డుకు డబ్బు ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ప్రభుత్వం నుంచి వక్ఫ్ బోర్డుకి వెళ్తుందని నేను భావిస్తున్నాను. ఆ వక్ఫ్ బోర్డు నుండి ముస్లిం మైనార్టీలకు వస్తుందని భావిస్తున్నాను. మరి సంతోషమే, వక్ఫ్ బోర్డు నుండి ముస్లిం మైనార్టీలకు వచ్చినప్పుడు మరి దేవాదాయ శాఖ నుండి ఇప్పుడు నేను చెప్పిన పేర్లలో ఎన్ని దేవాలయాలకు వచ్చిందో మరి వాళ్ళకి తెలిసి ఉండాలి. నేను కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మనకున్న సమాచారం మరో వీడియోలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇప్పటి వరకు ఇవి నేను చెప్పినాను కదా, ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, అవి కూడా మీకు మళ్ళీ అందించే ప్రయత్నం చేస్తాను.